ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. thularasi ఉగాది రాశి ఫలాలు. మీకు జీవిత భాగస్వామి వలన పెద్ద పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఊహించని మలుపులు తిరగబోతుంది మీ జీవితం. మరి ఇంతకీ thularasi వారికి ఉగాది రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? గ్రహ సంచారం ఎలా ఉంది? మీకు జీవిత భాగస్వామి వలన ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? మీ జీవితం ఎటువంటి ఊహించని మలుపులు తిరగబోతుంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం మీకు పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో thularasi వారి యొక్క రాశి ఫలితాలు, ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానాలు, దోష సమయాలు, అనుకూలించే శుభ సమయాలు, స్త్రీలకు ప్రత్యేకించి కలిసి వచ్చే అంశాలు, చేసుకోవలసిన శాంతులు, నెలవారీగా ఉండేటటువంటి శుభ విశేషాలు సంపూర్ణంగా తెలుసుకుందాం. ఇక ఆదాయం విషయానికి వస్తే thularasi వారికి 11గా ఉంటే వ్యయం తక్కువగానే ఉందండి, 5గా ఉంది. రాజపూజ్యం 2గా ఉంటే అవమానం ఈక్వల్గా 2గానే ఉంది. ఇకపోతే thularasi కి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో thularasi 7వ రాశి. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు మరియు విశాఖ 3 పాదాల్లో జన్మించిన వారు thularasi కి చెందినవారు అవుతారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం thularasi ఫలితాలు అంటే 2025-26 సంవత్సరానికి సంబంధించి, తెలుగు సంవత్సరానికి సంబంధించి thularasi ఫలాలు ఏ విధంగా ఉన్నాయో చూసి తెలుసుకుందాం. ఈ రాశి వారికి గురుడు మే 15 నుంచి భాగ్యస్థానమైన మిథున రాశి రజితమూర్తిగాను మరియు శని సంవత్సరమంతా షష్ఠ స్థానమునందు సువర్ణమూర్తిగాను అత్యద్భుత ఫలితములను కలుగ చేస్తున్నారు. రాహుకేతువులు వరుసగా మే 18 నుండి పంచమ ఏకాదశ స్థానములందు సంవత్సరమంతా కూడా లోహమూర్తులుగాను అదేవిధంగా సామాన్య ఫలితాలు ఇవ్వబడుతున్నారు. ఇక సానుకూలమైన ఫలితాలు ఆశించవచ్చు. ఆత్మవిశ్వాసం, సహనాన్ని కలిగి ఈ యొక్క స్వభావంతో సున్నితత్వాన్ని కలిగి ఉంటారండి. ఆదాయానికి సంబంధించినటువంటి ఖర్చు కూడా కాస్త అటు ఇటుగా ఉంటుంది. ఉద్యోగం చేసే వ్యక్తులకు మాత్రం కృషికి తగిన గౌరవం ఉంటుంది. ఆన్లైన్ వ్యాపారాలు ప్రయోజనకరంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, తోబుట్టులతో సంబంధాలు సంతృప్తికరంగా ఉంటాయండి. పుష్కలమైనటువంటి ఆరోగ్యాన్ని కలిగి ఆశావాహకంగా ఉంటారు thularasi వారు. ఇక ధార్మిక కార్యక్రమాల్లో తరచుగా పాల్గొంటూనే ఉంటారు. ధార్మిక యాత్రలు, తీర్థయాత్రలు ఉంటాయండి. కష్టపడి శ్రమించిన తర్వాతే మీరు విజయాన్ని పొందుతారు thularasi వారు. విద్యార్థులకు ఉన్నత విద్యావకాశాలు వస్తాయి. పరీక్షల్లో మంచి ఫలితాలను పొందుతారు. సంతానం ఆనందాన్ని పొందుతారు. అదేవిధంగా సంతానం కలిగే అవకాశాలు ఉంటాయండి.
కుటుంబ సభ్యులతో మంచి సామరస్య వాతావరణం పెరుగుతుంది. ఇక అలాగే మీకు జీవిత భాగస్వామి వలన పెద్ద పెద్ద సంఘటనలు జరగబోతున్నాయండి. మీరు నమ్మినా నమ్మకపోయినా thularasi వారు మీకు ఇదే జరగబోతుంది. ఇంతకు మీ జీవితంలో జరగబోయే ఆ యొక్క పెద్ద పెద్ద సంఘటనలు ఏమిటి అంటే, మీకు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అంటే మీ జీవిత భాగస్వామి తరపు నుంచి పెద్ద మొత్తంలో మీకు ఆస్తి వస్తుందండి. అవునండి, మీరు పెద్ద మొత్తంలో ఎక్కువగా డబ్బుని పొందడం జరుగుతుంది. అంటే డబ్బు కానీ, ఇల్లు కానీ, బంగారు ఆభరణాలు కానీ ఇలా ఏదైనా సరే మీకు చెందుతుందండి. అదేవిధంగా దాంతో మీ జీవితం ఊహించని మలుపులు తిరుగుతుంది. అది కూడా మీ మంచికే, చెడుకు మాత్రం కాదండి. మీకు వచ్చే డబ్బుతో మీరు బిజినెస్ ఆలోచనలు చేస్తారు. ఇక తర్వాత ఏమవుతుంది అంటే మరింత ప్రాఫిట్స్ రావడంతో ధనవంతులు అవుతారు. మీకున్న ఇప్పుడు డబ్బు ఏదైతే ఉంటుందో అంతకు మూడింతలను చూస్తారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఎన్నో విధాలుగా కూడా మీకు మంచి జరగబోతుందండి. ఇక ఈ యొక్క కొత్త సంవత్సరం నుంచి, ఈ సంవత్సర ఆరంభం నుంచి శని సంచారం చాలా అనుకూలమైనదిగా ఉంటుందండి thularasi వారికి. ఎన్నికల్లో విజయం సాధిస్తారు. ఎవరైతే పొలిటికల్గా కాస్త ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు ఉంటారో అటువంటి వారికి మాత్రం ఎన్నికల్లో విజయం సాధించే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రత్యర్థుల వ్యూహాలను చిత్తు చేస్తారు. ఆ యొక్క క్యాపబిలిటీ, కెపాసిటీ వీరిలో ఉంటుంది. సర్వత్రా ఆధిపత్యం పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో నిజాయితీగా పనిచేసి అందరి మన్ననలను పొందుతారు. వ్యాధి నిర్మూలన అవుతుంది. సాంఘికంగా ప్రతిష్ట వస్తుంది. అదేవిధంగా జూలై నుంచి నవంబర్ వరకు ఆరోగ్యం పైన కాస్త ప్రత్యేక శ్రద్ధ వహించండి thularasi వారు. ఆరోగ్యం విషయానికి వస్తే ఉదర సమస్యలు మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెడతాయి. ఆరోగ్యం పైన ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీ ఉద్యోగం మరియు పని, జీవన సమతుల్యత మరియు శారీరక ఆరోగ్యం పంచమ స్థానంలో రాహు సంచారం వల్ల మంచి ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా సృజనాత్మకంగా ఆలోచించి కష్టపడి ఉండేటటువంటి పనిని సులభంగా, ఈజీగా చేయగలుగుతారు. మీ యొక్క తెలివితేటలు అభివృద్ధి చెందుతాయి. మీ జ్ఞాపకశక్తి అంటే మీ యొక్క మెమరీ పవర్ అనేది చాలా షార్ప్గా, పదునుగా ఉంటుంది. మీరు విద్యలో బాగా రాణించగలుగుతారు. జీవన సాఫల్యాన్ని పొందుతారు thularasi వారు. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను అన్వేషించవచ్చు. కానీ బెట్టింగ్, జూదం, లాటరీ ఇటువంటి వాటికి మాత్రం మీరు చాలా అంటే చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ దూరంగా ఉండండి thularasi వారు. ఇక అన్ని రకాల వ్యాపారస్తులకు, నాటక, సినీ, సంగీత, లలిత కళారంగం వారికి గతం కంటే అనుకూల సమయం. ఏకాదశి స్థానమునందు కేతువు సంచారం కూడా శుభప్రదంగా భావించవచ్చు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి ఇది మీకు ప్రయోజనకరంగా ఉండే అవకాశం ఉంది. ఇదే మీ యొక్క ఆదాయాన్ని పెంచుతుంది. ఇది ప్రేమ వ్యవహారాలకు అనుకూలంగా ఉండే అవకాశం లేదు. మీ యొక్క సీనియర్ల మద్దతు మీకు లభిస్తుంది. కార్యాలయంలో మీ యొక్క ఆధిపత్యం పెరుగుతుందండి. మీ పెద్ద తోబుట్టులతో మీకు కొంచెం అసౌకర్యంగా అనిపించవచ్చు. వారి యొక్క ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. thularasi వారు ఈ సంవత్సరం శ్రీ విష్ణు గణపతి ఆరాధన చేయటమే సమస్యలను అధిగమించి మరిన్ని సత్ఫలితాలను పొందుతారండి. ఇక ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య వచ్చేసి 6. ఇకపోతే నెలవారీ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. ముందుగా 2025 ఏప్రిల్ యోగా, ధ్యానం వంటి ఆరోగ్య సూత్రాలు పాటించాలి. ఈ యొక్క నెలలో మీరు ఇకపోతే thularasi వారు రాబోయే రోజుల్లో అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ముందుగా మీరు యోగా, ధ్యానం వంటివి చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఎంత కఠినమైన పనైనా సరే చాలా ఈజీగా చేయగలే కెపాసిటీ మీలో ఉంటే గనక నిజంగా మిమ్మల్ని ఎవ్వరు కూడా బీట్ చేయలేరండి. అదేవిధంగా అధికారం మీ పరం అవుతుంది. ఇతరుల్ని శపించాలనుకోవడం అజ్ఞాత హేతు అవుతుంది. అదేవిధంగా కుటుంబ సౌఖ్యం కూడా ఉంటుందండి. ఆర్థిక వికాసం కలుగుతుంది. ఇక ఊపిరితిత్తులు, ఛాతీ సమస్యలు, అధిక రక్తపోటు వలన ఇబ్బందులు పడుతూ ఉంటారు. భూ స్థిరాస్తులు మార్పు చేయటం వల్ల లాభపడతారు thularasi వారు. ఇక మద్యం వ్యాపారులకు, వడ్డీ వ్యాపారుల కాళ్లకు కళ్ళెం పడుతుంది. ప్రభుత్వం ఈ యొక్క రాశి వారికి సంబంధించి ప్రభుత్వం నుండి అవరోధాలు కలుగుతాయి. దీర్ఘకాలిక ప్రణాళికలు రూపొందిస్తారు. ముందు చూపుతో ప్రమాదాన్ని నివారిస్తారు. అదేవిధంగా శ్రమకు తగిన ప్రతిఫలం ఆశిస్తారండి. కానీ మీకు ఏదైతే ఆశిస్తారో అందుకు తగ్గట్లుగానే మీ యొక్క ఏదైతే ప్రతిఫలానికి తగ్గట్లు ఆశిస్తారో అందుకు మీరు ఎంతవరకు ఆలోచిస్తారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. జీవితాన్ని కూడా మీరు ఆనందిస్తారు. ఉద్యోగులకు ఆదాయం, ప్రమోషన్ లేదా ఆదాయంలో కొంత రకమైన పెరుగుదల చాలా ఈజీగా వస్తుందండి. ఈ యొక్క కాలంలో ఆర్థిక స్థితిలో పెరుగుదల వస్తుంది. ఇకపోతే ప్రయాణాలు ఫలవంతంగా మరియు ఆనందదాయకంగా ఉంటాయి. కుటుంబ సభ్యులు విజయాలను సాధిస్తారు. ఆరోగ్యకరమైనటువంటి జీవనాన్ని ఆస్వాదిస్తారు. విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఇక ఈ యొక్క రాశి వారికి వైద్య వృత్తి వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. అహంకారం, అహంభావం ఇవన్నీ తగ్గించుకుని లక్ష్య సాధన వైపు దూసుకుపోగలుగుతారు. అనైతిక పనులకు అడ్డుకట్ట వేస్తారు. కొత్త విషయాలను నేర్చుకోవాలని తపన ఎక్కువ రాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. ఆశావాహకంగా ఉంటారు. సన్నిహితులు, మిత్రులతో కలిసి కార్యసాధన చేస్తారు. ఆనందమయమైనటువంటి సమయాన్ని చూస్తారు. విద్యార్థులకు చక్కటి విజయం అనేది లభిస్తుందండి. ఇక ఈ యొక్క రాశి వారికి తలపెట్టిన పనులు సకాలంలో పూర్తి అవుట, అదేవిధంగా ధైర్యంతో వ్యవహరించుట, ఉద్యోగ విషయాల్లో ముందంజ, అన్ని వృత్తుల వారికి కూడా జీవన వృద్ధి, ఈ యొక్క రాశి వారికి సంబంధించి వ్యక్తిగత లాభం, స్థాయి పెరగడం, పుష్కలమైన ఆరోగ్యం లభిస్తుంది. ఇకపోతే ఆరోగ్యం పుష్కలంగా ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క రాశి వారు ఎవరైతే ముందు నుంచి కూడా అనారోగ్యం ఉన్న వాళ్ళైనా, నార్మల్ వాళ్ళైనా, ఎవరైతే హెల్త్కి సంబంధించి ఎక్కువగా పట్టిస్తారో అటువంటి వారికి ఆరోగ్యం అనేది పుష్కలంగా ఉంటుందండి. అదేవిధంగా విద్యార్థులకు మంచి అవకాశాలు వస్తాయి. విద్యా విషయాల్లో కాస్త శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. దైవ కార్యక్రమాలు పాల్గొంటారు thularasi వారు. మీ ఇంట శుభకార్య నిర్వహణ అనేది జరుగుతుందండి. అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. పుష్కలమైన ఆరోగ్యంతో ఈ యొక్క రాశి వారు విద్య మాత్రంగా కనిపిస్తారండి. సామాజిక కార్యక్రమాల్లో మాత్రం నాయకత్వం వహించి అందరి మన్ననలను ఈ యొక్క రాశి వారు పొందుతారు. సో చూశారు కదా, thularasiకి సంబంధించి ఉగాది రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, మీకు జీవిత భాగస్వామి వలన పెద్ద పెద్ద సంఘటనలు ఏ విధంగా జరగబోతున్నాయి, మీ జీవితం ఎలాంటి ఊహించిన మలుపులు తిరుగుతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.